హైదరాబాద్ లో కన్సల్టేషన్ మరియు మూడు వేల ఐదు వందల రూపాయల కలర్ డాప్లర్ టెస్ట్ అవిస్ హాస్పిటల్స్ లో ఉచితంగా పొందండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ ప్రతిమా కృవిది గారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
Ma'am, Kolkata Abhaya case I think మీరు ఫాలో అవుతూనే ఉన్నారు. వన్ అండ్ హాఫ్ మంత్ కూడా అయిపోతుంది జరిగి, ఘటన జరిగి.
హ్మ్.
చాలా వీడియోస్ అందరు చేస్తున్నారు, మేము కూడా చాలా వీడియోస్ చేసాం సుమన్ టీవీ ద్వారా, అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాం. అంటే కోల్కతాది అసలు ఆ కేసు ఏంటంటే చాలామందికి అది మర్చిపోలేకపోతున్నారు. అంతకుముందు చాలా కేసెస్ జరిగాయి, ఇలాగా చాలామంది జరిగాయి, మనం చూసాం కూడా. బట్ ఇదేంటంటే అందరికీ నాటుకుపోయింది అట్లా. అసలు అదే ఎంత ఘోరంగా అమ్మాయిని ఇట్లా చేశారు, పేరెంట్స్ ఎంత బాధపడుతున్నారు, ఒక్కతే అమ్మాయి. అంటే ఫాలో అవుతున్నాం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. యాజ్ ఎ సైకాలజిస్ట్గా ఏం జరుగుతుంది ఏంటి అనే దానిపైన అసలు మీ అనలైసిస్ ఎలా ఉంది మేడం? దీనిపైన ఏమంటారు అసలు?
మీరన్నట్టు నిజంగానే ఇలాంటి కేసెస్ చాలా వచ్చాయి. ఫస్ట్ నిర్భయతో స్టార్ట్ అయ్యింది. నిర్భయ అని అనుకుంటున్నాము, కానీ దాని ముందు ఎన్ని కేసులు జరిగాయి, ఎంతమంది ఎన్ని రకాలుగా టార్చర్ చేసి చంపారు అన్నది మనకు తెలియదు. ఈ అమ్మాయి వెలుగులోకి ఎందుకు అంత వచ్చింది అని అంటే, ఇది దారుణంగా ఇప్పుడు ఆడపిల్లలది ఏదైనా రేప్ జరిగితే నిర్భయదే తీసుకోండి. సో తను బస్లో ఉంది ఆ టైంలో, బస్లో ఉంది ఆ టైంలో ఆ అమ్మాయి బస్లో ఏం చేస్తుందని క్వశ్చన్ చేస్తారు జనరల్గా జనాలు.
ఎస్, అవును, ఎస్,
రేప్ జరిగినప్పుడల్లా పాయింట్ వాళ్ళది ఏంటంటే ఆ అమ్మాయిని ఆ టైంలో ఫలానా టైంలో అక్కడ ఎందుకు ఉంది, అలాంటి బట్టలు ఎందుకు వేసుకుంది, ఒక్కతే ఎందుకుంది బస్లో, తన బాయ్ ఫ్రెండ్తో ఏం చేస్తుంది, అయినా వాళ్ళ తల్లిదండ్రులకి ఇది లేదా అని ఎన్నో రకరకాలుగా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాం.
ఒక్కతే ఎందుకుంది బస్సులో? Yes
మరి ఈ కేసుకు వచ్చేటప్పటికల్లా ఈ అమ్మాయి బస్లో లేదు, ఈ అమ్మాయి పబ్లో లేదు, ఈ అమ్మాయి పార్టీ చేయట్లేదు, వర్కింగ్ ఎన్వైర్న్మెంట్లో ఉండి thirty six hours duty చేసి తను అలసి సెమినార్ హాల్లో పడుకుంది అని అంటున్నారు.
yes
సెమినార్ హాల్లో పడుకుందంటే ఆన్ డ్యూటీలోనే ఉంది కదా, ఆన్ డ్యూటీలోనే ఉంది కదా, మరి క్వశ్చన్ చెయ్యటానికి ఏం లేదు కదా ఇక్కడ, right?
yes
And then ఒక కేసు, I mean ఇంత దారుణంగా ఆ అమ్మాయిని మర్డర్ చేసిన తర్వాత రేప్ చేశారు, రేప్ చేసిన తర్వాత మర్డర్ అయిందో అన్నది మనకు తెలియదు. అంటే ఇప్పటి వరకు కొన్ని నిజాలు ఆ సంజీవ్ రాయ్ని అరెస్ట్ చేసి తన నిర్ధారణగా చెప్పినట్టు, తను నెక్రోఫీలియా ఉన్నట్టు, అంటే శవాలతో వాళ్ళు సెక్స్, డెడ్ బాడీస్తో సెక్స్ చేస్తారు generally.
yes yes Dead బాడీస్తో కూడా sexual, yes
ఇది సైకోపాథలాజికల్ కండిషన్, ఇది brain.
yes
So అలా దారుణంగా ఫస్ట్ చంపి వాళ్ళు దాంతో చేస్తారు. సో నెక్రోఫీలియా అని చెప్పారు, తేల్చి చెప్పారు. సో ఇంత దారుణం, యాక్చువల్లీ ఇది ఒక రేపే కాదు అసలు, బ్రూటలీ మర్డర్ murder పైగా ఒక కేసుని ఇప్పుడు ఒక ఒక పర్టికులర్ ప్లేస్లో జరిగితే ఎవరో ఒక విట్నెసెస్ ఉంటారు.
murder, yes
ఇది హాస్పిటల్ పబ్లిక్ ప్లేస్లో జరిగిన రేప్ ఇది. అంటే ఎంతమంది ఇన్వాల్వ్ ఉండబట్టి ఇలా జరుగుంటుందమ్మా, ఎంతమంది ఎన్ ఇంత పొలిటిసైజ్ చేస్తున్నారు అక్కడ.
yes.
సో సిబిఐకి కూడా ఇది దొరకట్లేదని అంటే ఎంత విట్నెసెస్ని ట్యాంపర్ చేశారు వీళ్ళన్నది క్లియర్గా తెలుస్తోంది అక్కడ. జనాలకు కూడా తెలుసమ్మా, జనాలకు తెలియక కాదు. కానీ మానసికంగా ఇప్పుడు ఏంటంటే ఒక డాక్టర్కి అలా జరుగుతుందని అంటే ఆ ఆ వృత్తి వేరే వృత్తి లాగా ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ కష్టపడి వచ్చేది కాదు.
Yes.
పదహారేళ్ళు కష్టపడితే తప్ప ఒక ఐడెంటిటీ అనేది మనిషికి రాదు.
రాదు.
డాక్టర్ల ఆ వృత్తి అనేది అంత కష్టమైనది. థర్టీ వన్ ఇయర్స్లో తను ఇంకా పీజీ ఉందని అంటే వాళ్ళు పడ్డ శ్రమని చూడండి.
Yes.
ఆ శ్రమ పక్కన పెడితే పోష్ యాక్ట్ అనేది ఉంది కదమ్మా అక్కడ, అది ఎందుకంటే అది that's working ఎన్వైర్న్మెంట్లో జరిగింది. సో విమెన్ సేఫ్టీ అని మాట్లాడతాము, ఆర్టికల్ ట్వంటీ వన్ లాగా విమెన్ సేఫ్టీ అని మాట్లాడతాము. దాంట్లో తగిన అవన్నీ I mean whatever facilities వాళ్ళకి ఇవ్వాలి ఆ టైంలో సేఫ్ అండ్ సెక్యూరిటీ గురించి.
Yes.
Definitely it's a right of a citizen to have a safe environment actually.
Yes.
So అది బేసిక్ థింగ్స్ కూడా కన్సిడర్ చేయట్లేదు కదా. మరి ఇప్పుడు అరెస్ట్ చేశారు, ఇది ఎప్పటి నుంచో చెప్తున్నారు యాక్చువల్లీ సందీప్ ఘోష్ అనేది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేసి. అసలు తెలిసిన వెంబడి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం కూడా లేట్ అయిందని చెప్పారు, ఫోర్టీన్ అవర్స్ లేట్ అయ్యింది అని చెప్పారు.
Late fourteen hours late.
I mean చాలా మటుకు అనాలిసిస్ చేసేసి తర్వాత అతన్ని ఒక పక్కడబందికి ఒక ఎవిడెన్సెస్తో అరెస్ట్ చేశారు.
Yes.
మధ్యలో ఏంటంటే దారి తప్పించడానికి ఫైనాన్షియల్ దీంట్లో ఇరుక్కున్నాడు, రైట్స్ అనేసి ఇదనేసి.
Rights అనేసి.
అసలు అది ఏమంటారో కూడా నాకు అసలు చెప్పడానికి కూడా వర్డ్స్ రావట్లేదు. అది న్యాచురల్గా తప్పు. అంటే ఒక పొలిటికల్గా మరి ఆ అమ్మాయికి ఏమైనా ఎవిడెన్సెస్ ఉన్నాయో తెలీదు, పొలిటికల్గా ఇవన్నీ నొక్కేస్తున్నారా తెలీదు. కానీ పాపం అమాయక జనాలు ఏం చేస్తున్నారు, ప్రజలు వాళ్ళకి వాళ్ళనేమి కించపరచట్లేదు, నష్టపరచట్లేదు.
ఎస్.
మీరు చేసిన తప్పులు ఎదిరించి మాట్లాడితే ఇంత పెద్ద శిక్ష వాళ్ళకి, అది తప్పు,
శిక్ష. అంతే కదా మేడం. థర్టీ వన్ ఇయర్స్ మీరు అన్నారు, డాక్టర్ అంటే మామూలు విషయం కాదు, ఎంత కష్టపడితే అక్కడ వరకు వస్తారు.
మామూలు విషయం కాదమ్మా. ఎంత కష్టపడాల్సి వస్తుందో ఆ ప్రొఫెషన్లో. మరి ఇంకోటి ఏంటంటే ఈ డాక్టర్స్ అనే వాళ్ళు ఇప్పుడు ఈ ప్రొఫెషన్లోకి వెళ్తున్నారు, కానీ ప్రొఫెషన్స్కి వెళ్తారు వాళ్ళకి అయినా సరే ఈ సీనియర్ జూనియర్ లెవెల్ హరాస్మెంట్స్ కూడా వాళ్ళకి చాలా ఉంటాయి.
Yes.
కానీ అన్నీ బయట పెట్టరు, లేడీస్ కూడా అన్నీ బయట పెట్టుకోలేరు. ఎందుకనంటే ఈ వృత్తికి సంబంధించి వాళ్ళకి ఏంటంటే ఒక్క డ్రాబ్యాక్ వచ్చినా వాళ్ళ సర్టిఫికేట్స్ ఆగిపోతాయనో, వాళ్ళ ఇది పీజీస్ ఆగిపోతాయనో, పాపం వాళ్ళకి తరచుగా ఇలాంటి ఫ్రస్ట్రేషన్స్కి వాళ్ళు గురి అవుతూ ఉంటారు.
Yes.
అసలు ఆ మొత్తం ప్రొఫెషన్ అయ్యి సెటిల్ అయ్యి బయటపడేసరికి వాళ్ళు ఎంత మానసికంగా, వాళ్ళు ఎంత ఫిజికల్గా కూడా, it is not only mental torture, it's a physical torture also for them.
Yes.
అలాంటి వృత్తిని I mean to say they are also considered as a front warriors. మన కోవిడ్ టైంలో కూడా తెలుసు మీకు ఎంత కష్టపడ్డారో ప్రతి డాక్టర్, ప్రతి police, they stood they they stood in front and then they save many lives.
అవును. Yes. Life save. Yes.
అలాంటి వృత్తి వాళ్ళకు కూడా మనం న్యాయం చేయకపోతే ఎలా? అంటే almost like one and half month అయింది, ఇప్పటి వరకు తేల్చలేకపోయా పోవడం, ఆ అమ్మాయికి నిజంగా ఏం జరిగిందన్నది తెలియకపోవటం, న్యూస్ అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్కటి ట్రాక్ చేయటం. అండ్ మీకు తెలిసిందే ఛానల్స్ వాళ్ళు కూడా పెద్దగా దాన్ని వివరించి ఏదో నిర్ధారింపబడింది నిర్ధారింపబడింది అన్నట్టు మళ్ళీ అక్కడ ట్విస్ట్ అండ్ టర్న్స్.
Yes.
అంటే జనాలకు కూడా ఆల్మోస్ట్ లాస్ట్ అండ్ కన్ఫ్యూజ్డ్ ఉన్నారు ఏం జరుగుంటుంది అనేది.
Yes.
So అది చాలా తప్పు అని అనిపిస్తుంది. ఒక కేసు ఇలా జరి అంటే ఎవరైనా చూడండి, ఇంకా తల్లిదండ్రులు ఆ ప్రొఫెషన్ చూస్ చేసుకోవడానికి భయపడతారు, వద్దులే అమ్మా ఏదో ఒకటి చెయ్యి, ఆల్రెడీ ఇంత ప్రెషర్ ఉంటుంది Ladies మీద, ఇంకా ఇంకా pressure.
Yes. Pressure. ఇంకా ప్రెషర్. Yes.
Correct. So I think ఇది ఎక్కడికి దారి తీస్తుందో తెలియదు, కానీ ఈవెన్ జనాల్లో కూడా మనం ఆ భయం చూస్తున్నాం ఇప్పుడు.
ఎస్.
సో ఏ ప్రొఫెషన్ ఏది సేఫ్ ఏది అన్సేఫ్ అన్నది కూడా వాళ్ళు డిసైడ్ చేసుకుని వాళ్ళు స్టెప్ చేసుకునే అవసరం పడుతుందేమో ఇంకా నెక్స్ట్.
ఎస్. ఎందుకంటే మేడం తను ఇంకొక టూ త్రీ ఇయర్స్లో ఎంబీబీఎస్ పట్టా తీసుకోబోతుంది. ఈ టైంలో ఇలా జరగడం అనేది ఆ పేరెంట్స్ కూడా ఎంతో బాధ కదా. వాళ్ళు చెప్తున్నారు కదా, ఆ అమ్మాయి కోసం ప్రొటెస్ట్ చేసే వాళ్ళ వాళ్ళతో కూడా అంటున్నారు, చెయ్యండి మా అమ్మాయికి న్యాయం జరిగే వరకు, మా అమ్మాయి చనిపోయినా కూడా మీరు అందరూ కూడా నాకు పిల్లలు లాంటి వాళ్ళని చెప్పేసి ఆ పేరెంట్స్ కూడా.
ఆబ్వియస్లీ అమ్మ చాలా జూనియర్ డాక్టర్స్ కూడా ముందుకు వచ్చారు. అండ్ జూనియర్ డాక్టర్స్ని కూడా వెనక్కి వీళ్ళు పిలిచి మీరు మళ్ళీ పనికి వెళ్ళాలి, మీ మూలాన ట్వంటీ సెవెన్ మెంబర్స్ ఎవరో చనిపోయారు అని చెప్పి వాళ్ళ మీద అనవసరంగా అబండాలు వేస్తూ, నిజంగా వాళ్ళు చెప్పడం చూస్తే మేము మేము చేస్తున్నాము, సీనియర్ డాక్టర్స్ అందరూ అక్కడ పని చేస్తున్నారు.
Yes.
అండ్ డాక్టర్ మనసు ఎలా ఉంటుందంటే అమ్మ, వాళ్ళ వృత్తికి వాళ్ళు న్యాయం చేస్తారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటారా అది అవన్నీ వేరే విషయాలు, కానీ వాళ్ళ వృత్తికి వాళ్ళు ఎప్పుడు వెనకజారు.
Yes.
And that is the profession that, ఎందుకంటే ఆ ప్యాషన్ ఉన్న వాళ్ళే ఆ ఫీల్డ్లో వెళ్తారు.
Yes.
అంటే ఇది కంప్లీట్ హ్యూమన్ అనాటమీ కదా, సో ఆ ప్యాషన్ ఉన్న వాళ్ళే అక్కడికి వెళ్తారు. అలాంటిది వాళ్ళ వృత్తికి అన్యాయం ఎందుకు చేస్తారు? సో మీరు చేసిన దారుణం అది దారుణం కాదా?
Yes.
So అలాంటి ఆ స్ట్రైక్ చేస్తున్న వాళ్ళని కూడా వెనక్కి పిలిచి ఆ కేసు అంతా మళ్ళీ రివర్స్ చేసేసి దాంట్లో కూడా కోర్టు మీరు వెనక్కి వెళ్ళిపోవాలి అని అంటే వాళ్ళు మాత్రం ఎందుకు ఒప్పుకోవాలి?
Yes.
ఇంకా ఏం నిర్ధారించండి, జస్టిస్ జరగంది అక్కడ, అది తప్పు కదా. సో అసలు దాన్ని దానికి యాక్చువల్లీ వాళ్ళు కూడా నష్టమే పోతున్నారు, వాళ్ళ ప్రాక్టీస్ కూడా ఆగిపోతుంది, మిస్ అవుతున్నారు, క్లాసెస్ మిస్ అవుతున్నారు.
పో మిస్ అవుతున్నారు క్లాసెస్ కూడా. ఎస్. కాకపోతే న్యాయం జరగాలి అనేది పోరాటం.
న్యాయం జరగాలి, ఎంత తొందరగా జరిగితే అంత మంచిది.
ఎస్.
సో అంత వాళ్ళ చేతుల్లో ఉంది. మనం పెద్ద పెద్ద టెర్రరిస్టులను పట్టుకున్న దేశం మంది, అంటే బయట వాళ్ళ నుంచి పోరాడిన దేశం అనేది, ఇది మన దేశంలోనే ఏదన్నా జరుగుతుంటే న్యాయం జరిపించడానికి ఇంత టైం ఎందుకు తీసుకుంటుంది?
ఎస్. ఎందుకంటే చూస్తున్నాం మేడం ఇప్పటి వరకు ఏ క్లారిటీ లేదు. వాడిని అరెస్ట్ చేసామంటున్నారు, వీడిని అరెస్ట్ చేసామంటున్నారు, ఇంకా కొత్త కొత్త బయటకు వస్తున్నాయంట రైట్స్ అంటున్నారు, సందీప్ ఘోష్ ఫామ్ హౌస్ అంటున్నారు, ఇంట్లో ఏదో పెట్టాడు అంటున్నారు, డెడ్ బాడీస్.
కొత్త కొత్త అవి అన్నీ అనవసరం అమ్మ. వాడు ఇన్వాల్వ్ ఉన్నాడా లేదా, వాడు చేశాడా లేదా, అంతే.
Yes.
ఇంకా విక్టిమ్లు ఎవరు ఉన్నారు అంటే ఇప్పుడు ఒకళ్ళు కాదు ఏడుగురు అంటున్నారు, కొంతమంది ఏమో కాదు ఒక్కడే చేశారని అంటున్నారు.
Yes.
అసలు ఏది కరెక్ట్ ఏది రాంగ్?
అది చెప్పడానికి అంటే ఇంత ఎక్స్టెన్షన్ చేసి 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 జనాలకు ఒక రకంగా విరక్తి వచ్చిన తర్వాత ఆ న్యూసే చూడటం మానేస్తారు, అక్కడికి చల్లారిపోతుంది news. That is how it is happening.
దొరికిన వాడే దొంగ.
దొరికిన వాడు దొంగ, సింపుల్. అది ప్రతిసారి జరుగుతుంది ఇదే కదా.
ఎస్
సో అలా జరగకుండా ఏం చేస్తారో చూడాలి. ఇంకా అందరం మేము అందరం వెయిట్ చేస్తున్నాం ఏంటంటే నిజంగా అమ్మాయికి జస్టిస్ జరిగి వాళ్ళ పేరెంట్స్కి అంటే తిను చేశాడు అన్న ఇది ఉండాలి.
చూద్దాం మేడం.
అసలు యాక్చువల్గా ఒక్కొక్కసారి అనిపిస్తుంది జనాలకు వదిలేయాలి వీళ్ళని, క్రిమినల్స్ని.
ఎస్
అసలు వాళ్ళు ఏం పనిష్మెంట్ ఇస్తే అలా గల్ఫ్ కంట్రీస్లో చేస్తారు చూడండి, అలా చేయాలి కంప్లీట్గా.
ఎస్
అలా చేస్తేనే తెలుస్తుందేమో, భయం వస్తుంది, ఇంత దారుణమైన హత్య మనం చేయకూడదన్న భయం వస్తుంది.
ఎస్ చూస్తున్నాం మేడం, మేము కూడా వెయిట్ చేస్తున్నాం ఎలాంటి జస్టిస్ వస్తుంది ఆ పేరెంట్స్కి, అభయకి. అంటే రోజుకో ట్విస్ట్లు వస్తున్నాయి, ఇప్పటివరకు అయితే క్లారిటీ అయితే లేదు.
కరెక్ట్.
చూద్దాం ఎలాంటి జస్టిస్ అనేది వస్తుంది, మంచిగా రావాలి జస్టిస్ అభయకి.
జస్టిస్ అనేది మన అందరం కోరుకునేది అదే, ఆ అమ్మాయి ఆత్మ శాంతించాలి, ఆ అమ్మాయికి అంత న్యాయం జరగాలి, అంతే.
Yes, thank you.
Thank you.